మమ్మల్ని అభిమానించే మా శ్రేయుభ్రాషులు మా అభిమానులు మా మంచి కాంక్షించే ప్రతి ఒక్కరికి మా ఇంట జరిగినటువంటి ఈ శుభవార్తను మీతో పంచుకోవాలని ఈ మీడియా మిత్రుల ద్వారా మీతో ఆనందం పంచుకోవాలని ఈ వేదిక నేను అవకాశంగా తీసుకుంటాను చాలా చాలా సంతోషంగా ఉంది ఇటు మా కొడిద్ర ఫ్యామిలీ అటు అనిల్ గారు అంటే కామ్యూనిటీ ఫ్యామిలీ ఇద్దరూ చాలా సంతోషాన్ని మీ ద్వారా వ్యక్తపరుస్తున్నాం రామ్ చరణ్ ఉపాసన రాత్రి కవలకి జన్మనిచ్చారు అండ్ ఉపాసన బిడ్డలు చాలా హెల్తీగా ఉన్నారు అండ్ ఈ సంతోషాన్ని మీతో పంచుకుంటున్నాము ఎక్కడికి నుంచో ఎప్పటి నుంచో చాలామంది మా ఇంట ఈ శుభం జరగాలని మంచి జరగాలని మీరందరూ కోరుకుంటున్నారు ఆ భగవంతుని దయ వల్ల ఆ హనుమాన్ కృప వల్ల ఒక ఆడబిడ్డ మగబిడ్డ జన్మ తీసుకున్నారు ఇది మాకందరికీ చాలా సంతోషాన్ని కలిగించే విషయం అండ్ మమ్మల్ని అభిమానించే వాళ్ళకి మా మంచి కోరుకునే వాళ్ళకి ఈ వార్తని షేర్ చేసుకోవడం అనేది నాకు అత్యంత ఆనందంగా ఉంది